BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అత్యంత వైభవంగా మసీద్పురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రెండవ సోమవారం శ్రావణమాస ఉత్సవాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని రెండవ సోమవారం శ్రావణమాస ఉత్సవాలు ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి సహకారంతో కర్నూలు దేవాదాయ ధర్మాదాయ శాఖ deputy commissioner P Guruprasad, assistant commissioner Sudhakar Reddy ఆధ్వర్యంలో మసీద్పురం ఆలయ కార్యనిర్వహణాధికారి పిసి రామ్ ప్రసాద్ నేతృత్వంలో ఆలయ సిబ్బంది సుబ్బయ్య ఆచారి, ఆలయ అర్చకులు ఈరన్న స్వామి తదితరులు పాల్గొని చేసిన ఏర్పాట్లలో శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా రెండవ సోమవారం పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి భక్తులకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి 11 నైవేద్యాలను సమర్పించి తమ ప్రత్యేక మొక్కులతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు కర్నూలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సేవా సమాజ్ ట్రస్ట్ సభ్యులు చిరంజీవి రాంబాబు, అశోక్ కుమార్ల బృందంచే అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా సేవా సమాజ్ ట్రస్ట్ సభ్యులు చిరంజీవి రాంబాబు, అశోక్ కుమార్ ఎక్కడా లేని విధంగా మసీద్పురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి 11 నైవేద్యాలను ప్రత్యేక మొక్కులుగా భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి 2 నైవేద్యాలు, స్వామివారి తల్లి రాణి చటిమాబాయికు 2 నైవేద్యాలు, తమ్ముడు జాలప్ప స్వామికి 2 నైవేద్యాలు, ఆకాశభరం స్వామికి 2 నైవేద్యాలు, ఆంజనేయ స్వామికి ఒక నైవేద్యం, నాగప్ప కట్టకు ఒక నైవేద్యం, గ్రామ దేవతకు ఒక నైవేద్యం చొప్పున భక్తులు మొత్తం 11 నైవేద్యాలను సమర్పిస్తారని తెలిపారు. అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి రామ్ ప్రసాద్ మాట్లాడుతూ మసీద్పురంలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి వారికి శ్రావణ మాస ఉత్సవాలు పురస్కరించుకొని 4 సోమవారాలు 4 గురువారాలు వచ్చాయని, అందులో భాగంగా ఈరోజు రెండవ సోమవారం ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర నుండి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక మొక్కులు తీర్చుకుంటారన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ట్యాంకర్ల ద్వారా మంచినీటి సదుపాయం, మహిళలకు తడికల పందిళ్లతో ఏర్పాటు చేసి తాత్కాలిక మరుగుదొడ్లు, ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనార్థం తదితర వసతులు ఏర్పాటు చేశామని తెలిపారు. భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రశాంతంగా తమ ప్రత్యేక మొక్కులు తీర్చుకోవాలని సూచించారు. భక్తులకు ఇబ్బంది లేకుండా శాశ్వత మంచినీటి సౌకర్యం, మహిళలకు మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నారు.
శ్రావణ మాసంకు జరిగిన కార్యక్రమాలకు ప్రతి భక్తాదులు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచున్నా వచ్చి ఆ యొక్క కోరికని నెరవేర్చుకుంటున్నారని ఆ భక్తాదులు కోరడం జరిగింది.
ఒక్క నిమిషం అమ్మా.
ఇద్దరు అదే చెప్తున్నారు, అదే చేస్తున్నారు.
ప్రస్తుతం నంద్యాలలో ఉంటా. మేమంతా కటిక కులస్థలము. ఇక్కడ మా కటిక దేవుడు మా ఇంటి దేవుడు అని చెప్పి మేము మా తాత ముత్తాతల నుండి మేము వస్తున్నాం ఇక్కడికి. ప్రతి శ్రావణ మాసానికి వస్తాము. ఇంతకుముందు శ్రావణ మాసంలోనే పెద్ద పూజ అని చెప్పేది. పెద్ద పూజ అప్పుడు ఏం చేసేవాళ్ళంటే పెద్ద పూజ ఎవరు చేపిస్తారో వాళ్ళు చేసేంత వరకు ఒక నైవేద్యం కానీ ఒక ఊద్బత్తి కానీ పెట్టేవాళ్ళు కాదు. జనాలు కంట్రోల్ చేయలేక దాన్ని ఏమంటే వేరే దినాలకు మార్చినారు. ఇప్పుడు ఏమంటే జనాలు రాను రాను పెరగడమే కానీ తగ్గడం అనేది లేదు. ఇక్కడ 11 ఎడలు పెడతారు. 11 ఎడలు అంటే నరసప్ప స్వామికి 2, ఆయన తమ్ముడు జాలప్ప స్వామికి 2, ఆకాశపురంకి 2, తర్వాత వాళ్ళమ్మ రాణి చట్టిబాయి ఆమెకు 1, ఆంజనేయ స్వామికి 1, నాలుగైతే 1, ఇట్లా మొత్తం కలిపి 11 ఎడలు పెడతారనమాట. ఈ ప్రత్యేకత ఏ గుడిలో లేదు, ఒక్క ఈ నరసప్ప స్వామి ఆలయంలో మాత్రమే. ఇక్కడ ఇంకోటి విషయం, చాలా మంది పొరపాటు పడి లక్ష్మీ నరసింహ అంటారు, కానీ ఇక్కడ లక్ష్మీ నరసింహ లక్ష్మి ఉండదు. ఈ తాత ముత్తాతల కాడ నుండి జరిగేది. పంచుకోవడానికి వీలు లేక వేరే పొలాల్లో దాంట్లో చల్లుకొని పంటలు బాగా పండించుకునేవాళ్ళు. ఆ అన్నాన్ని వేస్ట్ అవుతుందని చెప్పి మేమేం చేస్తున్నామంటే గత 8 సంవత్సరాల నుండి ఆ అన్నాన్ని మనం తీసి నైవేద్యాన్ని మనం తీసుకొని మరి సాంబారు, వంకాయ కూర, పాయసం అవన్నీ చేసి అదే ప్రసాదాన్ని భక్తులకి పంచుతున్నాం అనమాట. ఇది గత 8 సంవత్సరాల నుండి చేస్తున్నాము. ఈ రెండో వారంలో ఏమంటే ఊరికి ఆడపిల్లలు కానీ వాళ్ళ ఇండ్ల నుండి వచ్చి స్వామికి నైవేద్యం పెట్టి వాళ్ళు స్వామి కృపకు పాత్రలు అవుతారు అనమాట. ఇది.
పేరు చిరంజీవి రాంబాబు, కర్నూలు నుంచి వస్తున్నాము. మేము తాత ముత్తాతల నుంచి ఇదే గుడికి వస్తున్నాము. 8 ఏళ్ల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడ శ్రీ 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 లక్ష్మీనరసింహస్వామి సేవా సమాజ్ అని చిన్న ట్రస్ట్ ఉంది మాది. 8 ఏళ్ల నుంచి అన్నదానం చేసిన ఇలా 11 నైవేద్యాలు స్వామికి వారికి అన్నప్రసాదం, అదే ప్రసాదంతో స్వామివారికి అన్నదానం చేస్తాం. మనుషులకు అందరికీ స్వామి ప్రసాదం ఏవైతే నైవేద్యం ఇస్తామో ఆ నైవేద్యాన్నే ప్రసాదంగా పంచుతాం అందరికీ అన్నప్రసాదం.
మసీదుపురం గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానము అత్యంత వైభవంగా ఇక్కడ శ్రావణ మాస ఉత్సవాలు జరుగుతున్నవి. ఈ శ్రావణ మాస ఉత్సవాలు 4 సోమవారాలు, 4 గురువారాలు గ్రామస్తులు మరియు వివిధ రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి భక్తులు ఇచ్చేసి స్వామివారికి మొక్కుబడులు చెల్లిస్తున్నారు. ఈ శ్రావణ మాస ఉత్సవాల గాను భక్తులకు మంచినీటి సౌకర్యము ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఏర్పాటు చేసి ఉన్నాము. అదేవిధంగా భక్తులకు తాత్కాలిక మరుగుదొడ్లను మరియు తడికల పందిర్లు వేసి భక్తులకు సౌకర్యం కల్పిస్తున్నాము. ఈ కోరికల మేరకు నైవేద్యము సమర్పిస్తున్నారు. ఈ టెంపుల్ వచ్చేసి అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఇక్కడ దేవాదాయ ధర్మాదాయ శాఖ కింద ఉన్నది కాబట్టి ఇక్కడ నేను ఈవోగా పనిచేస్తున్నాను. నా పేరు రాంప్రసాద్, కార్యనిర్వాహక ఎమ్మిగనూరు టెంపుల్ సాధు.